కరీంనగర్లో విద్యార్థులకు చెస్ క్రీడపై ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ సర్ఫరాజ్ అహ్మద్ అన్నారు. విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించాలని పిలుపునిచ్చారు.
విద్యార్థి దశ నుండే క్రీడలపై కూడా మక్కువ పెంచుకోవాలని జిల్లా కలెక్టర్ సర్ఫరాజ్ అహ్మద్ సూచించారు. కరీంనగర్లో రాష్ట్ర స్థాయి చెస్ పోటీలను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెస్లో ప్రత్యేక శిక్షణ ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. తరచూ ఇలాంటి పోటీలు నిర్వహించడం వల్ల క్రీడాకారుల్లో నూతన ఉత్సాహం నింపినట్టు అవుతోందన్నారు.
ఇంతకుముందు కూడా ఈ సమ్మర్ స్పోర్ట్స్ క్యాంప్లో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ వైపు నుంచి ఆర్గనైజ్ చేసే క్యాంప్స్లో chess was one of the games which was organized and దాంట్లో కూడా అంజయ్య గారు పార్టిసిపేట్ వారు ట్రైనింగ్ ఇచ్చారు. Now somebody will win, somebody will not win. అది ఏదైనా గేమ్ మనం ఆడితే that is the regular feature. ఒకప్పుడు I some X you may win, ఒకప్పుడు you may lose, fair enough, that is part of the game. కానీ పార్టిసిపేట్ చేయడం ఇంపార్టెంట్ చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, అంజయ్య గారు ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నారు కొన్ని కొంత గవర్నమెంట్ వైపు నుంచి కూడా ట్రైనింగ్స్ అని ఏర్పాటు చేయడానికి. అది కూడా మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తాం. ఈ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో ఎట్లా ఈ చెస్ కోసం స్పెసిఫిక్గా ఎట్లా ట్రైనింగ్స్ మనం ఏర్పాటు చేయొచ్చు జిల్లా యంత్రం వైపు నుంచి, అది మేము చూస్తాం. శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పిల్లలకి అందరికీ all the best.
Chess association రాష్ట్ర కోశాధికారి అంజయ్య మాట్లాడుతూ రాష్ట్రంలోని పది జిల్లాల నుండి క్రీడాకారులు హాజరయ్యారని చెప్పారు. కేటగిరీల వారీగా పోటీలు నిర్వహిస్తున్నామని, ఇటీవల కాలంలో కరీంనగర్ జిల్లా నుండి చెస్ పోటీలపై ఆసక్తి పెరుగుతోందన్నారు. నేర్చుకునేందుకు ముందుకు వచ్చే వారికి శిక్షణ ఇస్తామని కూడా చెప్పారు.
రాష్ట్ర చదరంగ పోటీలను ఇక్కడ నిర్వహిస్తున్నాము. సుమారుగా పది జిల్లాల నుండి మనం సంయుక్త జిల్లాల నుంచి వెళ్ళి వచ్చిండ్రు పచ్చిండ్రు. దాదాపు గ్రూప్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తే మూడు వందల పదహారు మంది వచ్చిండ్రు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కండక్ట్ చేసినప్పుడు ఈరోజు మూడు వందల ఇరవై మంది దాకా ప్లేయర్స్ దాకా వచ్చారు. మేము ఈనాడు మధ్యాహ్నం భోజనం కూడా వసతి వాళ్ళకు సౌకర్యం కల్పించాము, అకామిడేషన్ కల్పిస్తున్నాము, అన్ని విధాలా చేస్తున్నాము. ఎత్తులకు పై ఎత్తు తెలుసుకోవాలన్న ఊహతో ముమ్మరంగా ఈ యొక్క టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాము. కండక్ట్ చేయడం వలన చెస్ ప్లేయర్స్ అందరికీ కూడా లాభదాయకము. కేటగిరీ వైజ్ మేము అండర్ సెవెన్, నైన్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాము. పిల్లలకు ఒక స్ఫూర్తిదాయకమైన ఆలోచన రేకెత్తిస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు. ఇక్కడ రాను రాను చెస్ ప్లేయర్స్ కరీంనగర్లో చాలా వస్తున్నారు. కోచింగ్ ఇస్తే చాలామంది ఎనభై ఐదు మంది పిల్లలు వచ్చారు. మళ్ళీ ముమ్మరంగా కోచింగ్ కండక్ట్ చేస్తాం. మరి అదేవిధంగా అరకంటి మోనాని అండర్ ట్వంటీ ఫైవ్లో రాష్ట్ర స్థాయిలో ఎన్నికయ్యాడు. అదేవిధంగా బి సుష్మారెడ్డి అండర్ ఫిఫ్టీన్లో సెలెక్ట్ అయింది, ఆమె నేషనల్ ఆడబోతున్నది. అదేవిధంగా తెలంగాణ చెస్ అసోసియేషన్ కూడా బాధ్యత వహిస్తున్నది. వాళ్ళు కూడా కోచింగ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి అని మనం మనవి చేస్తాం.